టమాటో నిల్వ పచ్చడి ఎండతో పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే నోరూరించే టమాటా నిల్వ పచ్చడి చూద్దాం. ఇలాగా ఎర్రగా పండిన టమాటాలను 1 కేజీ వరకు తీసుకున్నాను. టమాటాలను శుభ్రంగా కడిగి ఆరబెట్టాలి. దాంట్లో ఏమాత్రం వాటర్ కూడా ఉండకుండా నీట్గా తుడుచుకొని పక్కన ఉంచుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చళ్ళలో కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇవి కూడా పొడి చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పెద్ద బాండి పెట్టుకొని కట్ చేసుకున్న టమాటాలు ఆయిల్ వేయకుండా టమాటా ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలి. అలా వేసేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేసిన తర్వాత ఇప్పుడు స్పూన్ పెట్టి జస్ట్ నిమ్మలంగా కలపాలి. అలా టమాటాలు ఉడికేటప్పుడు అందులో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోనే మొత్తం టమాటా అనేది ఉడికిపోతుంది. నేను చేసే పద్ధతి మాత్రం ఇలా చేస్తాను పచ్చడి. దానిపైన మూత కూడా పెట్టకుండా ఉడికించుకోవాలి. మూత పెడితే దాంట్లో ఉన్న వాటర్ అనేది కూడా మళ్ళీ ఆ టమాటాలో పడుతుంది కాబట్టి ఎలాంటి మూత పెట్టకుండా జస్ట్ ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అలా మెత్తగా ఉడికించుకోవాలి టమాటా ముక్కలన్నీ కూడా. ఇప్పుడు చూడండి, దాంట్లో ఉన్న వాటర్ మొత్తం కూడా ఎగిరిపోవడానికి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. పసుపుది కొంచెం పచ్చి స్మెల్ పోయిన తర్వాత మనకి కారం ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేనైతే ఆ స్పూన్తో 2 చెంచాలు వేసాను, మాకైతే కరెక్ట్గా సరిపోతుంది. అలా వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు అది అలా ఉడుకుతున్నప్పుడు అందులో మన రుచికి సరిపడిన ఉప్పు వేసుకోవాలి. మనకి ఎంత అయితే అడ్జస్ట్ అవుతుందో అంత వేసుకున్న తర్వాత అందులో ఆవ పొడి, అలాగే మెంతి పొడి, జీలకర్ర పొడి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్ అన్నీ కూడా మిక్స్ చేసేసి కలుపుకోవాలి. ఇందులో పచ్చిది ఉల్లిగడ్డ ఉంటుంది కదా, అది కొంచెం కచ్చపచ్చ దంచేసి ఇందులో వేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది అలా వేసుకుంటే. అలా ఒకసారి వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే అది చాలా మెత్తగా ఉడికి. ఇంకా మిక్సీ పట్టకుండా ఇలాగే తాలింపు పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. స్టవ్ వెలిగించి తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ధనియాలు వేసుకొని పోపు పెట్టేసుకోవాలి. పోపు పెట్టి అది పూర్తిగా చల్లారిన తర్వాత ఆ టమాటా మిశ్రమంలో ఇది వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఒక నైట్ మొత్తం అలా ఉంచేసుకోవాలి. ఎలాంటి స్పూన్ పెట్టి కలపకుండా అలా ఉంచేసుకోవాలి.
ఆ పచ్చడి అంతా కూడా నెక్స్ట్ డే ఒక్కసారి ఇలా స్పూన్ పెట్టి కలిపేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. మొత్తం పచ్చడి అంతా కూడా ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. ఆ గిన్నెలో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.